హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel vekshavlogs. So అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మన వీడియోస్ అయితే ఈ మధ్య రెగ్యులర్ కాకుండా వీక్లీ వీక్లీ వన్స్ are twice వస్తున్నాయి కదా. సో మీకు ఆల్రెడీ తెలుసు, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను ఎందుకు లేట్ అవుతున్నాయి అనేది. సో ఈ దాంట్లోనే ఇంకొక వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఆఫ్టర్ 10 or 12 years తర్వాత మళ్ళీ నా కోసం నేను ఇవి కొనుక్కున్నాను అనమాట. సో ఎందుకు కొనుక్కున్నాను, ఇవి ఏంటివి అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక్కొక్కటి చూపిస్తాను అనమాట. సో ఇవి చూడండి, ఇవి చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏందనేది చాలా మందికి. సో ఇవి రికార్డ్స్ అనమాట. ఇవి వచ్చి మనకి 2 రికార్డ్స్ ఉన్నాయి నాకు. ఇందులో ఇట్లా వైట్ పేపర్స్తో ఇలా లాంగ్ రికార్డ్స్ అండి. సో దీంట్లో ఏం చేయాలి మనం అంటే, నేను ఎందుకు ఇవి తీసుకోవాల్సి వచ్చిందంటే, దీంట్లో ఇప్పుడు నేను టైలరింగ్ కోర్స్ ఉంటుంది నాకు నడుస్తుంది కదా, టీచింగ్ టైలరింగ్ టీచింగ్ కోర్స్ అంటే టెక్నికల్ టీచర్ కోర్స్ అనమాట. సో దాంట్లో మాకు వర్క్స్ ఉన్నాయన్నమాట. చాలా ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తున్నారు, రికార్డ్ వర్క్స్ ఇస్తున్నారు. ఒక దాంట్లో ఇది ఒకటి ఫిజిక్స్ రికార్డ్ ఆర్ ఇంకొక ఏదో రికార్డ్ ఉండింది, 2 రికార్డ్స్ అయితే ఇచ్చారు. సో చూడండి, ఇవి 2 అనమాట. ఒక దాంట్లో ఏం చేస్తామంటే పేపర్ కటింగ్ ఉంటుంది. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినవి అంటే మనకు కొన్ని వర్క్స్ అయితే ఇస్తున్నారనమాట. కొన్ని అంటే జబ్లా అని, జాంగియా అని, ఇంకా డ్రెస్సెస్, శారీ పెట్టుకోట్స్, సో అవన్నీ ఇస్తున్నారు. అవి పేపర్ కటింగ్ చేసి వీటిలో స్టిక్ చేయాల్సి ఉంటుంది. పేపర్ కటింగ్ చేసి వీటిలో అయితే వేయాలి. అందుకే ఇవి 2 రికార్డ్స్. ఒక దాంట్లో పేపర్ కటింగ్, ఒక దాంట్లో వచ్చి మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్స్ ఉన్నాయి. సో 10 రకాల కుట్లతో 10 క్లాత్స్ మీద 10 ఫ్లవర్స్ are ఏదైనా డిజైన్స్ వేసి 10 తయారు చేసి ఇందులో స్టిక్ చేయాలంట. సో ఇవి 2 దానికోసము. ఇవి చూడండి, ఇవైతే మనకి టెక్స్ట్ బుక్స్ అన్నమాట. సో వీటిలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాయి. మనం ఇప్పుడు రాస్తున్నాము దాన్ని బట్టి ఇప్పుడు మనకి ఏ లెసన్స్ జరుగుతున్నాయో అవన్నీ దీంట్లో ఉన్నాయి అన్నమాట. అంటే ఫ్యూచర్లో చదువుకోవడానికి మన ఎగ్జామ్ టైంలో కానీ, లేదా పిల్లలకి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఒకవేళ టీచర్గా పనిచేస్తే అనేవి ఈ బుక్స్లో ఉన్నాయి అన్నమాట. సో ఇదొక బుక్ అనమాట. ఇది ఫిజిక్స్ రికార్డ్ బుక్ అంటారు దీన్ని. అట్లాగే ఇంకొక బుక్, ఇది లెసన్ అండ్ లెసన్ ప్లానింగ్. ఇది లెసన్ ప్లానింగ్ అండి. మొత్తం టైలరింగ్ గురించి, పిల్లలకి ఎట్లా టీచింగ్ చేయాలి, ఎలా చెప్పాలి వాళ్ళకు, వాటన్నిటి గురించి ఇది ఒక టెక్స్ట్ బుక్ అనమాట. సో ఇంకో text book 8th 9th 10th classes వాళ్ళకి పిల్లలకి ఎలా చెప్పాలనేది ఒక టెక్స్ట్ బుక్ ఉంటుంది. అది ఇవ్వలేదు, అది వస్తుంది. సో నెక్స్ట్ వచ్చి ఇది ఫిజిక్స్ రికార్డు. సో దీంట్లో ఏం రాపిస్తున్నారు మాకంటే, నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాను, ఇది ఒకటే కంప్లీట్ అంటే స్టార్ట్ అయింది నాది, ఇంకా ఉన్నాయి అనమాట పెండింగ్, ఏం చేయలేదండి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సో ఇటు చూడండి ఒకసారి క్లియర్గా మీకు చూపిస్తాను రికార్డ్ ఎట్లా ఉంటుంది అనేది. సో చేతి రుమాలు, చేతి రుమాలు అంటే కర్చీఫ్ అనమాట, హ్యాండ్ కర్చీఫ్ ఉంటుంది కదా. సో అది ఇది దాని డ్రాయింగ్ అనమాట. రికార్డ్ అంటే కర్చీఫ్ది డ్రాఫ్టింగ్ అండి, ఇది పేపర్ డ్రాఫ్టింగ్. మనం పేపర్ మీద ఇలా డ్రాఫ్టింగ్ చేయాల్సి ఉంటుంది. గార్మెంట్ పైన కూడా, అంటే గార్మెంట్ మీద వేరే చేస్తాము, దీని మీద అయితే ఇట్లా డైరెక్ట్ డ్రాఫ్టింగ్ పేపర్ మీద కాబట్టి ఇట్లా, గార్మెంట్ అయితే ఫోల్డింగ్తో ఉంటుంది కాబట్టి. సో ఇది పేపర్ డ్రాఫ్టింగ్. అట్లాగే దీని గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్స్ అనమాట, అంటే మొత్తం కొలతలు, దీన్ని ఎట్లా స్టిచ్ చేయాలి, దీనికి లెంత్ అవన్నీ ఉంటాయి కదా, దీనికి కర్చీఫ్కి కావాల్సిన మొత్తం డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. అంటే మీకు తర్వాత నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి అయితే ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను అనమాట. మీకు కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, మొత్తం చూపిస్తాను. నేను రెగ్యులర్ అంటే డైలీ వైజ్ ఏమవుతుందో ఒక వారంలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇట్లా ఉంటుంది ఇది ఫిజిక్ రికార్డు. నెక్స్ట్ వచ్చి ఇది జువాలజీ కోసం రికార్డ్స్ అనమాట. దీంట్లో పిక్చర్స్ అన్ని స్టిక్ చేసి నేమ్స్ రాయాల్సి ఉంటుంది. ఇంకా నేను ఏం స్టార్ట్ చేయాలండి, కొన్నాను అంతే నా వరకు, ఇంకా చేయాల్సి ఉంటుంది. సో ఇది ఒక రిజిస్టర్. ఇది ఎందుకు ఇచ్చారు మనకి అంటే నాకు దీంట్లో లెసన్ ప్లానింగ్ చేయాలి, ఎట్లా చేయాలి అనేది ఇంకా తెలియదు, ఇది అడిగి స్టార్ట్ చేయాలి, చేయలేదు. సో దీంతో పాటుగా ఇంకా మనకు మెయిన్ కావాల్సింది క్లాత్స్ అనమాట. క్లాత్స్ ఇదైతే హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ కోసం దీని మీద కుట్టాల్సి ఉంటుంది. ఇది వచ్చి మనకి పిల్లో కవర్ కానీ, డ్రెస్ కానీ, శారీ పెట్టుకోట్ కానీ, బ్లౌజ్ కానీ, జాబ్లా జాంగి అన్నీ దీంట్లో స్టిచ్ చేయాలి. ఇదేమో వైట్ కాబట్టి దీని మీద ఏ స్టిచ్చింగ్ చేసినా నీట్గా అనిపిస్తుంది కాబట్టి ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ కోసం. ఇవి రెండు వచ్చి టెక్స్ట్ నోట్ బుక్స్. ఈ నోట్ బుక్స్ ఎందుకంటే మాకు సైకాలజీ క్లాసెస్ కూడా ఉంటున్నాయి. సైకాలజీ అంటే పిల్లలకి ఎలా టీచింగ్ చేయాలి, పిల్లలకి ఎలా ఉండాలి, ఒక టీచర్గా మనం ఏం తెలుసుకోవాలి, ఎట్లా ఉండాలి అనేది సైకాలజీ దాంట్లో అది చెప్తున్నారు అన్నమాట. మాకైతే అదే నడుస్తుంది క్లాసెస్. దానికోసం ఇవి రెండు బుక్స్ ఇచ్చారు. సో ఇంకా మనకి మెయిన్ ఇంకా మనం టైలరింగ్ కాబట్టి మనకి మిషన్ పిక్చర్ ఒకటి, ఇది క్లారిటీ లేదు, క్లారిటీ తీసుకోవాలి. ఇది చార్ట్స్ పైన డ్రా చేయాలండి. ఎట్లా అంటే ఇప్పుడు ఒక పిక్చర్ ఉంది కదా, ఈ ఒక చార్ట్ మీద ఈ పిక్చర్ అనేది వేయాల్సి ఉంటుంది. మస్తు ఫుల్ వర్క్ ఉండిందండి, ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు మనము. అట్లాగా మనకి 5 పిక్చర్స్ ఇచ్చారు. ఆ 5 పిక్చర్స్ 3 డ్రా చేసారు మా పిల్లలు, ఇంకా 2 ఉన్నాయి, అవి కూడా చేస్తాను తొందరలో. ఇవైతే వీటి కవర్స్ అన్నమాట. ఇంకా మనకు మెయిన్ టైలర్స్కి కావాల్సింది థ్రెడ్ కదా, ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ కోసం ఈ థ్రెడ్స్ అయితే ఇచ్చారు. సో వీటిని వాడుకొని మనం హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో తొందరలో అవి చేసి చూపిస్తాను మీకు.
ఇది ఒక ఫ్రేమ్, వర్క్ కోసం ఒక ఫ్రేమ్ అయితే ఇచ్చారు. సో మనకి ఇప్పుడు ఈ టీచింగ్లో మనకి మెయిన్ కావాల్సింది ఇదండి. సో ఇది 1/4 స్కేల్ అంటారంట దీన్ని. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను 1/4 స్కేల్ వచ్చి. సో దీన్ని ఉపయోగించి మనం పేపర్ డ్రాఫ్టింగ్ అట్లాగే గార్మెంట్ డ్రాఫ్టింగ్ అనేది క్లాస్ అంటే టీచింగ్లో ఇది మాత్రమే వాడాల్సి ఉంటుంది. టీచర్ అయితే టేప్ వాడుతుంది, మేమైతే ఇది మాత్రమే వాడాలి. ఎందుకంటే టేప్ అయితే పెద్ద కొలతలు ఉంటాయి, ఇది కాబట్టి చిన్నది. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మాకు మొత్తంలో ఇది ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా నెక్స్ట్ వచ్చి అంటే ఇవి కొన్ని స్కెచెస్ అవి ఉన్నాయి. సో నేను ఆఫ్టర్ 10 or 11 years తర్వాత మళ్ళీ నా కోసం నేను కొనుక్కున్నాను. మళ్ళీ కొత్తగా స్కూల్ నేర్చుకుంటున్నట్టు ఉందన్నమాట నాకైతే. కొత్త ఎక్స్పీరియన్స్ అంటే మళ్ళీ ఒక ఎక్స్పీరియన్స్ అనేది, అంటే పాత మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి నాకు. సో అలవాటు లేని పని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను, మొదలు పెడుతున్నాను. సో ఎంతవరకు ఏం నేర్చుకుంటాను, ఎంతవరకు నేర్పిస్తాను అనేది నేను ఇంకా ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. అయితే మీరు ఇవన్నీ మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క వీడియో చూడాలి, మీ వరకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఇది యూస్ఫుల్ వీడియో అండి, తప్పకుండా అందరికి యూజ్ అవుతుంది. ఈ ఇయర్ మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కూడా చేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ అయితే నాకు అనిపిస్తుంది, ఎందుకంటే అంతకుముందు తెలియదు ఏదో అనుకున్నాను, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అనిపిస్తుంది ఓకే ఇది బాగా పనికి వస్తుంది మనకి అనేసి. టైలర్స్కి అయితే చాలా మంచిగా యూజ్ అవుతుంది, ఇంకా వాళ్ళకి ఇంకా ఈజీ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ప్రజెంట్ ఇది నడుస్తుంది. ఇది వచ్చి నా రఫ్ నోట్స్, ఇక్కడ రాసుకుంటా, ఇక్కడికి వచ్చి ఫేర్ వర్క్ చేసుకుంటా అనమాట. ఇది క్లాస్ రూమ్లోకి. సో ఇదనమాట. ఇంకా వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. సో ఇంతటితో వీడియో అయితే ఎండ్ అవుతుంది. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. బాయ్. మినిట్.